బస్టర్ వేస్తామన్న సెనేటర్ కామెంట్స్ ఎలా చూడాలి దీన్ని?
So military cooperation with 10 years agreement, ఇది అగ్రిమెంట్ కూడా చేసుకుంది భారత, చేయబోతున్నారు సన్నాహాలు. మొన్న మనం మాట్లాడాం కదా, రాజ్నాథ్ సింగ్ ఫోన్లో 30 నిమిషాలు మాట్లాడింది పూర్తిగా దీని గురించి. 10 ఏళ్ల పాటు అక్కడ రక్షణ మంత్రితో ఆయన హెగెత్ అని ఆయనతో మాట్లాడారు. ఈ ఒప్పందం జరగబోతుంది అని పెంటగాన్ అంటే అమెరికన్ సైనిక కార్యాలయం ధృవీకరిస్తుంది. ఇంకోటి రాజ్నాథ్ సింగే కాదు, విదేశాంగ మంత్రి జైశంకర్ కూడా చెప్పాడు, అమెరికాతో ఈ సంబంధం చాలా కీలకమైంది, భారతదేశానికి చాలా సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఈ రక్షణ ఒప్పందం చాలా కీలకమైందని. అంటే ఇటీవలి పరిణామాల తర్వాత పాకిస్తాన్ సైన్యాధిపతి మునీర్ను పిలిచి విందులు చేసిన తర్వాత I love Pakistan అని చెప్పిన తర్వాత, but Modi is my friend అని, good friend, but I love Pakistan. So I love Pakistan అని బాహాటంగా ప్రకటిస్తున్న ఒక దేశంతో రక్షణ ముడి ఇంతగా వేసుకోవడం అన్నది మోదీ ప్రభుత్వం కానీ లేకపోతే భారతలో దేశంలో రక్షణ శాఖ చెప్తున్న దానికి కానీ ఏమాత్రం పొసుగుతుంది? దీని వెనక ఉన్న రాజకీయ ప్రయోజనాలేంటి? America military industrial complex అంటారు, వాళ్ళే ప్రపంచమంతా ఎక్కడ చూసినా యుద్ధాలు రగిలిస్తూ ఉంటారు, ఒక చోట చల్లారుతుంటే ఇంకో చోట పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయిల్ ఉదంతం మొన్న మనం చూసాం, ఎలా భంగపడ్డారో. వాళ్ళు ఎక్కడ ఇంతవరకు అమెరికా విదేశాల్లోకి వెళ్ళి యుద్ధం చేసి గెలిచింది లేదు, ఆ లిబియా లాంటి చోట అంతర్గత పరిస్థితుల వల్ల తప్ప. కానీ వాళ్ళు ప్రతి చోట ఎక్కడో చోట ఇది రగులుతూ ఉండాల్సిందే. కాబట్టి భారతదేశం చాలా పెద్ద దేశం, పెద్ద మార్కెట్ కూడా. దీన్ని 10 ఏళ్ల పాటు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కూడా చేసుకుంది 10 ఏళ్ళు, దాన్ని 10 ఏళ్ళు కొనసాగిస్తున్నారు. కాబట్టి మీరు చూడండి, బ్రిక్స్ దేశాలు మొన్న బ్రిక్స్ ఒప్పందం అది జరిగే, సారీ షాంఘై కోఆపరేషన్ దాంట్లో పాకిస్తాన్ ఘటన పహల్గామ్ మెన్షన్ చేయలేదని వెళ్ళారు. క్వాడ్కి వెళ్ళారు నిన్న, క్వాడ్కు జైశంకర్ వెళ్ళాడు. క్వాడ్ ఒప్పందంలో కూడా పహల్గామ్ అనే పేరు ఉంది, కానీ ఆ దాడి చేసినటువంటి ఆర్ఎఫ్ ఏదో రెసిస్టెన్స్ ఆ పేరు లేదు. అలాగే క్రాస్ బార్డర్ టెర్రరిజం అన్న ప్రస్తావన లేదు. క్వాడ్ అనేది పూర్తిగా అమెరికా, ఆస్ట్రేలియా వాటితో ఇండియా కూడినటువంటి ఒక ఇది. అక్కడ చైనా అనేది టార్గెట్, చైనా టార్గెట్గా మాట్లాడారు. కానీ కేవలం చైనా కోణంలో చూడకండి, చైనా అమెరికా వ్యతిరేకతకు మాకు వేరు అని జైశంకర్ కూడా చెప్పున్నారు. కానీ క్వాడ్ సమావేశం చూస్తే అందులో పాకిస్తాన్ మీద కానీ ఏమీ లేదు. ప్రధానంగా చైనా చేసేదాన్ని రేర్ ఎర్త్ అనే సమస్యలు చూడాలని చెప్పారే. కానీ అంటే నేను చెప్తుంది ఏంటంటే, అమెరికా సరళి మనల్ని చాలా ఇబ్బంది పెడుతున్నా, మనకేమీ నష్టదాయకంగా ఉన్నా, మన పిల్లల్ని పంపేస్తున్నా, వీసాలు దగ్గర నుంచి ట్రాఫిక్ సిగ్నల్స్ వరకు అన్నిటితో కూడా వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నా, 10 ఏళ్ల పాటు మోదీ ప్రభుత్వం రక్షణ ముడి ఇది ఫిబ్రవరిలో మోదీ కుదుర్చుకున్నారు ఫస్ట్, దాన్ని ఇప్పుడు కొనసాగిస్తూ పూర్తిగా పెంటగాన్ చెప్తుంది. అది కూడా రాజకీయ నాయకులు చెప్పడం కాదు, అంటే సైనిక కేంద్రం పెంటగాన్.
అవును
పెంటగాన్ చెప్పడం అంటే ఎంతగా మనం వాళ్లకు ముడి ఇస్తున్నాం అంటే మన ముడి ఇస్తున్నామో అర్థమవుతుంది. చూడాలి దీని పరిణామాలు భవిష్యత్తులో.
సార్. సార్
ఆర్థిక మీరు అప్పుడు అన్నప్పుడు ఆర్థిక బంకర్ వేస్తాం, ఇది కూడా ఒకవైపునేమో మేము చాలా ఫేవరబుల్ టర్మ్స్తో ఒప్పందం చేసుకుంటాం, వాణిజ్య ఒప్పందం అని ట్రంప్ చెప్తుంటే మీరు అన్నీ ఇండియాకి ఇది చేస్తున్నారా మేము చేస్తామని వీళ్ళు. కాబట్టి వన్ బై వన్ మనం చూసుకుంటూ పోతే మటుకు అది నోరు నవ్వుతుంటే నొసలు వెక్కిరిస్తాయన్నట్టుగా అమెరికా చేసే చర్యలన్నీ ఏమో ఇండియాను ఇబ్బంది పెట్టేవిగా ఉన్నాయి, మన యొక్క వీర విధేయత మటుకు భిన్నంగా ఉంది.
సార్ చైనాపై చెత్త కథలు ఎందుకు? జిన్పింగ్ కనిపించడం లేదా? చైనా మీడియా ఏం చెబుతుంది?
ఇది చాలా మొన్న కూడా నేను చాలా చోట్ల చూసా, ఇంకా అయిపోయింది. జింగ్పింగ్ అంటే ప్రస్తుత అధ్యక్షుడు, ఈ అధ్యక్షుడు అస్సలు కనిపించడం లేదు, అక్కడ తిరుగుబాటు జరిగిపోయింది ఇదంతా. సార్ చైనాలో వేరే ఇదిగోండి, జింగ్పింగ్ కనిపించడం లేదంటే వాళ్ళ అధికార పత్రిక ఇది చైనా డైలీ. చైనా డైలీలో ముఖ చిత్ర బొమ్మ ఇది. మీరు కూడా ఈ హెడ్డింగ్స్ చూస్తుంటారు, జిన్పింగ్ అయిపోయాడు, ఇంకొక ఆయన వచ్చాడు, ఇటువంటిది. సరే వాళ్ళ నాయకత్వంలో వాళ్ళు ఎప్పుడన్నా వాళ్ళ దేశంలో వాళ్ళు మార్చుకుంటే అది వేరే విషయం, కానీ జిన్పింగ్ కనిపించకపోవడం ఏంటి? చైనా మీడియాను ఏమాత్రం చూసినా కానీ కనిపిస్తున్నాడు. ఇది ఒకటే కాదు, దీనికంటే ముందు కూడా వాళ్ళు ఒక బొమ్మ వేశారు, ఇది చూడండి, ఇది కూడా ఇది ఏప్రిల్లోది. ఇందాక మనం మాట్లాడినది షాంఘై ఆ సమావేశం గురించి ఏప్రిల్లో ఆయన చేసిన ప్రసంగాన్ని గుర్తు చేస్తూ ఫైల్ ఫోటో వేసి మరీ చూపించారు. ఒకటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే అవినీతి దీనికి సంబంధించి కొంచెం ఖచ్చితమైన చర్యలు తీసుకుంటున్నారు. ఒక మావు అనే ఒక సీనియర్ సైనికాధికారి మీద ఆయన ఆ స్థానంలో లేరు అని వాళ్ళ వార్తా సంస్థ సిన్హువా ప్రకటించింది. సో ఆ ప్రకటించిన తర్వాత దాని మీద రకరకాలుగా ఇప్పుడు సైన్యమే తిరుగుబాటు చేసింది. ఇవన్నీ అండి సౌత్ చైనా పోస్ట్ అనే ఒక పత్రిక వస్తూ ఉంటుంది హాంకాంగ్. నేను మీకు చూపించింది గార్డియన్ కూడా. గార్డియనే కాదు, భారతదేశంలో ఉన్న ప్రముఖ పత్రికలు ఏవి ఇలాంటి మాటలు చెప్పట్లేదు. కానీ ఫ్రింజ్ మీడియా అంటారు చూడండి, కింద స్థాయిలో కొంతమంది మటుకు అయిపోయింది అయిపోయింది అయిపోతే అయిపోయిందని అధికారికంగానే చెప్తారు కదా. చైనా అధ్యక్షుడిని వాళ్ళు మార్చుకుంటే ఎవరికైనా వచ్చే అభ్యంతరం ఉంది. దాని మీద ఏదో రకరకాల కథలు ఊహాగానాలు కనిపిస్తున్న వాళ్ళను కనిపించడం లేదనుకోవడం, దానివల్ల ఏముంది? మనం ఎప్పుడు కూడా ప్రత్యర్థిని భారతదేశానికి చైనా ప్రత్యర్థి, పొరుగు దేశం కూడా. చాలా సంబంధాలు కూడా బాగున్నాయి. సార్క్లో కూడా, దాంట్లో కూడా చైనా ఉంది. ఇది షాంఘై కోఆపరేషన్ కమిటీ కూడా. కాబట్టి ఈ వార్తలు అయితే నిజం కాదు ఒక విధంగా. ఆ దశ కూడా అయిపోయింది. పదే పదే ఏదో కథలు, ఇంత మీడియా వచ్చిన తర్వాత కూడా ఒక్కసారి రెఫర్ చేస్తే అన్నీ వచ్చేస్తాయి. అది జరగట్లేదు. ఒక సెక్షన్ ఏదో భారీగా ఈ ప్రయత్నంలో ఉన్నట్టుంది. ఇవి నిజం కానట్టుగా ఉంది. చైనాలో జింగ్పింగ్ ఇప్పటికీ కూడా అధికారంలో ఉన్నారు. అక్కడ ఏదో మారిపోయింది అన్నది వాళ్ళ మీడియాలో కనీసం సూచనలు కూడా ఏమీ లేవు. లేకపోగా అనుకూలమైనవి చాలా ఉన్నాయి.
Sir, thank you, thank you so much Ravi గారు.
yeah.
ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to 9.